హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా అమిత్ షాకు ఘోర ప్రమాదం, హెలికాప్టర్లో వెళ్తుండగా అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియో మాత్రం పూర్తిగా చూడండి, అప్పుడే మనకు పూర్తి అప్డేట్ అయితే అర్థమవుతుంది. ఇక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు త్రుటిలో ప్రమాదం తప్పింది. ఆయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్ టేకాఫ్ సమయంలో కొంతసేపు నియంత్రణ కోల్పోయింది. బీహార్లోని బెగుసరాయిలో సోమవారం ఈ ఘటన చోటు చేసుకుంది. దీంతో ఒక్కసారిగా బీజేపీ శ్రేణుల్లో తీవ్ర ఆందోళన చెలరేగింది. ఇక వివరాలకు వెళ్తే, బీహార్లోని బెగుసరాయిలో ఎన్నికల ర్యాలీలో పాల్గొన్న అమిత్ షా ప్రచారం ముగించుకుని హెలికాప్టర్లో బయలుదేరారు. ఈ సమయంలో టేకాఫ్ అవుతుండగా అది కాస్త నియంత్రణ కోల్పోయి కుడివైపు దిశగా ఊగిసలాడింది. ఆ సమయంలోనే ఒక దశలో నేలను తాకబోయింది. దీంతో వెంటనే అప్రమత్తమైన పైలట్ వెంటనే హెలికాప్టర్ను కంట్రోల్లోకి తీసుకుపోవడంతో అది నిర్ణీత మార్గంలో బయలుదేరింది. దీనికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కాగా గతవారం కూడా అమిత్ షా హెలికాప్టర్ ప్రతికూల వాతావరణ కారణంగా కిందకు దిగలేకపోయిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా ఏప్రిల్ 21న పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్లో ఎన్నికల ప్రచారం చేపట్టేందుకు వెళ్లిన అమిత్ షా ప్రయాణిస్తున్న విమానం వాతావరణం అనుకూలించకపోవడంతో ల్యాండింగ్ విఫలమైంది. దీంతో ఆ పర్యటన ఆయన రద్దు చేసుకోవాల్సి వచ్చింది.